హ్మ్.
కాకపోతే అతి తక్కువ కాలంలో చనిపోయాడు నెహ్రూ,
అవును. ఈయన పదహారులో ఎప్పుడో చేరినట్టున్నారు. ఆయన పదిహేడులో చనిపోయినట్టున్నారు.
వెంటనే చనిపోవడం.
హ్మ్.
దాంతో ఏమైపోయిందంటే పంతొమ్మిది నాటికి సీట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేకపోవడం, అక్కడ తీసుకెళ్ళి అవినాష్ని తీసుకెళ్ళి గుడివాడ ఇవ్వటం, అది కూడా చివరి దాకా సాగదీసి ఎటు తేల్చకుండా వాటి వల్ల నష్టపోయాడు అవినాష్.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే తండ్రి తెచ్చినటువంటి రాజకీయ వారసత్వాన్ని అతను అందుకోలేకపోవడానికి కారణం ఆనాటివి అది ఎదురు తగిలినాయి అని కూడా అనుకుంటారన్నమాట జనం.
హ్మ్. వ హ్మ్. హ్మ్. అంటే ఒకటి సార్, ఇక్కడ ఇప్పుడు ఈ టాపిక్ అంతా మనం ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే, ఈయన ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నారు. ఆ దేవినేని నెహ్రూ నుంచి రాజకీయ వారసత్వం ఉనికి తెచ్చుకోలేకపోయినా ఆయన ఆ ఈ సెటిల్మెంట్లు, మరి దీన్ని ఏమనాలో, అప్పట్లో ఆయన చేసేవారంట ఆ పెద్దరికంగా సెటిల్మెంట్లో లేదా దందాలు ఇంకోటి ఇంకోటి ఎక్స్వైజెడ్ వాటి విషయంలో సక్సెస్ అవుతున్నారు తప్ప రాజకీయంగా ఎదగలేకపోతున్నారు. చివరికి ఇప్పుడు అరెస్ట్ అవుతారేమో అని దాక్కోవడం, అజ్ఞాతంలోకి వెళ్ళడం స్థానికంగా రేపు పొద్దున్న ఆయన రాజకీయ భవిష్యత్తుకి దెబ్బ కాదా?
ఖచ్చితంగా. అంటే ముందైతే సుప్రీంకోర్టుకు వేసినట్టున్నాడు పిటిషను.
అవును.
సుప్రీంకోర్టులో తేలగానే ఇక అక్కడ కనుక కొట్టేస్తే తనే వచ్చి సరెండర్ అవ్వచ్చు,
ఉమ్, ఇంకా బెయిల్ రాదని తెలిస్తే.
అరెస్ట్ అవ్వచ్చు, బెయిల్ రాదని తెలిస్తే.
ఉమ్, అవును.
చిట్ట చివరి ప్రయత్నం దాకా వెయిట్ చేస్తున్నట్టు అనిపించింది నాకైతే.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ నాన్న ఒకప్పుడు జైలుకి వెళ్ళాడు రంగా మర్డర్ కేసు సందర్భంలో. ఇప్పుడు మళ్ళీ కొడుకు ఆ వారసత్వం కూడా, జైలు వారసత్వం కూడా కొనసాగిస్తారనుకుంటా.
ఓకే. ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే దేవినేని అవినాష్ అరెస్టుతో తెలుగుదేశం పార్టీకి అక్కడ ఇంక ఇబ్బంది ఉండదు, పూర్తిగా అడ్డు తొలగిపోయినట్టు అవుతుందా? అందుకే ప్రత్యేకంగా అవినాష్ని ఏమన్నా టార్గెట్ చేస్తుందా టీడీపీ ఈ కేసు వ్యవహారంలో, ఈ కేసును అడ్డు పెట్టుకొని?
దేవినేని అవినాష్ పెద్ద ఇష్యూ కాదు ఇందులో. Avinash one of the part.
కాదంటారా?
వాళ్ళకి కోపం ఉంది, అది కూడా తీర్చుకుంటారు.
ఉమ్, ఉమ్,
దేవినేని అవినాష్ తెలుగుదేశం ఎదుగుదలకి ఎలాంటి అడ్డు కాదు.
ఉమ్,
ఎందుకంటే గెలవగలిగిందిగా తెలుగుదేశం ఎప్పుడు ఓడిపోయిందని, పద్నాలుగు గెలిచింది, పంతొమ్మిది గెలిచింది, ఇరవై నాలుగు గెలిచింది.
ఉమ్, ఉమ్. ఆ, టీడీపీ గెలవగలిగింది, కానీ లోకల్ గా ఇంకా ఈయన సెటిల్మెంట్లు చేస్తారు, ఇంకా ఈయన పంచాయతీలు పెడతారు.
అవి ఇప్పుడు వినేవాడు బెదిరేవాడు ఉన్నంతసేపు బెదిరించేవాడు ఉంటాడు, వాడు ఏ పార్టీలో ఉన్న ఉంటాడు, అది కామన్.
ఉమ్, ఉమ్.
బెదరకుండా.